కలుగును గాక. ఇటువంటివన్నీ పరలోకము నుంచి దేవుడు చూడలేడా? చూడలేదు అనుకుంటున్నారా? దేవుడు చూస్తున్నాడు. పరలోకము నుండి దేవుడు చూస్తున్నాడు. కాబట్టి ఆ దేవుడు నాశనము చెయ్యాలి అనుకుంటే ఎవ్వరూ ఆపలేరు. కాబట్టి నేడే ఆ రక్షణ ఓడలోనికి రమ్మని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఏమిటి ఆ యొక్క రక్షణ? ఏ విధముగా వస్తుంది రక్షణ అని మనం చూస్తే, ఓడలోనికి వస్తేనే రక్షణ, ఓడ బయట ఉంటే రక్షణ కాదు. పాఠాలు నేర్చుకోవాలంటే స్కూల్కి వెళితే సరిపోద్దా? క్లాస్ రూమ్లోకి వెళ్ళాలా? క్లాస్ రూమ్లోకి వెళ్ళాలి. అట్లాగే రక్షణ పొందాలి అంటే ఓడ లోపలికి రావాలి. బలి అర్పించాలంటే ప్రత్యక్ష గుడారం యొక్క లోపలికి రావాలి. ఆ ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము లోపలికి రావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు అందరినీ కూడా ఆ యొక్క ఓడలోనికి నేను ఆహ్వానిస్తున్నాను. ఆహ్వానించాలి లేదా ఓడలోనికి రావాలి అంటే దాని కొలతలు మనం తెలుసుకోవాలి. ప్రభునందు ప్రియులారా, ఆ నోవాహు యొక్క ఓడ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకు చక్కటి గుర్తుగా, సాదృశ్యంగా ఉంది. ఏం మాత్రం ఆవగింజంత పొరపాటు లేకుండా ఆ ఓడ యొక్క కొలతలు యేసు ప్రభువులో మనం చూడొచ్చు చక్కగా. ప్రతిదీ కూడా యేసు ప్రభువులో చూస్తేనే దానికి సంపూర్ణత కలుగుద్ది. ఇప్పుడు ముఖ్యముగా సంఘము జాగ్రత్తగా వినండి. ఇప్పటి వరకు చెప్పినటువంటి విషయాలు అన్ని జనులు వినాలి అని నేను చెప్పాను. ఇప్పుడు సంఘస్థులు అనగా సంఘములో ఉండి దైవ సేవకుల యొక్క సహవాసములో ఎదుగుతున్న వారు జాగ్రత్తగా వినండి. ఆ ఓడ యొక్క పొడవు 300 మూరలు, వెడల్పు 50 మూరలు, ఎత్తు 30 మూరలు. మూరలు వేరు, అడుగులు వేరు. ఒక మూర అనగా 18 అంగుళాలు, ఒక అడుగు అనగా 12 అంగుళాలు. అంటే ఒక మూర అంటే 1.5 ఫీట్, అడుగున్నర. ఇప్పుడు 300 మూరలు అంటే 450 అడుగులు పొడుగు. 30 మూరల ఎత్తు అంటే 45 అడుగులు ఎత్తు. 50 మూరల వెడల్పు అంటే 75 అడుగుల వెడల్పు. సో పరిశుద్ధ గ్రంథములో మూరలు అని చెప్పబడింది కాబట్టి ఆ మూరల్లోనే మనం ధ్యానిద్దాం. అందులోనే అనగా ఆ యొక్క కొలతలలో యేసు ప్రభువును చూద్దాం చక్కగా. దేవునికి స్తోత్రం. పొడుగు 300 మూరలు అన్నాడు. ఎస్, కరెక్టే. ఈ యొక్క 300 మూరలు యేసు ప్రభు జీవితంలో చక్కగా మనం చూడగలం.
300 మూరలు అనే దానికి రెండు ఆత్మీయ అర్థాలు చెప్తాను, చక్కగా వినండి. మొదటిగా 300 మూరలు అనగా అభిషేకం యొక్క విలువ, వాల్యూ ఆఫ్ అనాయింటింగ్. ఏ విధంగా చెప్పగలమంటే, యోహాను సువార్త 12వ అధ్యాయము 5వ వచనానికి మనం వచ్చినట్లయితే అక్కడ మరియా అచ్చా జటామాంసి విలువ కలిగినటువంటి అత్తరు బుడ్డి పగలగొట్టి యేసు ప్రభు తల మీద పోసి ఆయనను అభిషేకించినట్లుగా చూస్తున్నాం. చదవండి.
ఈ అత్తరు ఎందుకు 300 దేనారములకు అమ్మి బీదలకియ్యలేదనెను.
ఈ యొక్క అత్తరు ఎందుకు 300 దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదు అనెను. ఇదే విషయాన్ని మార్కు సువార్త 14వ అధ్యాయము 5వ వచనంలో కూడా చూడగలం. చూడండి, మార్కు సువార్త 14వ అధ్యాయము 5వ వచనం.
ఈ అత్తరు 300 దేనారముల కంటే
ఈ యొక్క అత్తరు 300 అనగా 300 దేనారముల కంటే ఎక్కువ వెలకు అమ్మి
ఎక్కువ వెలకమ్మి బీదలకియ్యవచ్చునని చెప్పి
బీదలకు ఇయ్యవచ్చునని చెప్పి ఆమెను గురించి సనుక్కున్నారు.
ఆమెను గూర్చి సనుగుకొనిరి.
ఇక్కడ జరిగిన సందర్భం ఏంటంటే మనందరికీ తెలుసు. ఆ మరియా అచ్చా జటామాంసి అత్తరు బుడ్డి పగలగొట్టి యేసు ప్రభు మీద తల మీద పోసింది. పోసి వెంటనే ఆయన యొక్క పాదములు తడుపుటకు కడుగుటకు మొదలెట్టింది. ఆ ఇల్లంతా కూడా ఆ యొక్క అత్తరు వాసనతో నిండింది. దీని యొక్క విలువ 300 దేనారములు. అప్పట్లో 300 దేనారములు అంటే 150 రూపాయలు. ఇప్పుడు అదే 300 దేనారములు సుమారుగా 84,000 రూపాయలు. ఒక కువైట్ దీనార్ 280 రూపాయలు ఉంది. ఒక కువైట్ దీనార్ 300 దేనారములు అనగా, లేకుంటే 300 దీనార్స్ అనగా సుమారుగా 84,000 రూపాయల విలువ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైనటువంటి సంఘమా, చాలా జాగ్రత్త గమనించండి. ఇస్కరియోతు యూదా ఆమెను గద్దిస్తున్నాడు. ఎందుకు ఈ యొక్క అత్తరు నువ్వు వృధా చేశావు, వేస్ట్ చేశావు, 300 దేనారములకు దానిని అమ్మి ఆ డబ్బులు బీదలకు ఇయ్యొచ్చు కదా అంటున్నాడు. ఇప్పుడు చదవద్దు, ఆ కింది వచనాల్లో ఏముందంటే, బీదల మీద శ్రద్ధ కలిగి వాడు ఆ విధంగా చెప్పలేదు. వాడు దొంగ, ఆ కానుకల సంచిలో వేయబడినటువంటి డబ్బులు దొంగిలించుచు వాడు ఆ మాట చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు ఆ కింది వచనాలలో ఒక మాట అంటున్నాడు. ఈమె నా విషయమై ఒక మంచి కార్యము చేసింది, ఈమెను మీరు తొందర పెట్టొద్దు. నా భూస్థాపన విషయమై నా శరీరాన్ని ముందుగా ఏమేం చేసింది? అభిషేకించింది అంటున్నాడు. నా యొక్క భూస్థాపన విషయమై నా శరీరాన్ని ఈమె ముందుగా అభిషేకించింది. అంటే సంఘము ప్రభురాకడకి ఎత్తబడాలి అంటే, లేదా ఒకవేళ ప్రభురాకడ కంటే ముందు ప్రభునందు నిద్రించినట్లయితే పునరుద్ధాన శక్తితో సమాధిని చీల్చుకొని బయటికి రావాలి అంటే పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకొని తీరాలి. ప్రభువుకు స్తోత్రం కలుగును గాక. చాలామందికి రక్షణ అనుభవం ఉంది, రక్షణ అనేటువంటి మెట్టు ఉంది, బాప్తిస్మము అనేటువంటి మెట్టు ఉంది, కానీ అభిషేకం అనేటువంటి మెట్టు లేదు, లేదా పరిశుద్ధాత్మ అభిషేకమును పొందుకోవటం అనేటువంటి మెట్టు లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. నా భూస్థాపన విషయమై ఈమె నా శరీరమును ముందుగా అభిషేకించిందని చెప్తున్నాడు. అంటే మనము భూస్థాపితం చేయబడటానికి ముందే పరిశుద్ధాత్మ అభిషేకం చేత మనం అభిషేకించబడాలి. అప్పుడే మనలో పునరుద్ధాన శక్తి, ఆరోహణ శక్తి, ఈ రెండు బలాలు మన లోపల కలుగుతూ ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి 300 మూరలు అనగా అది అభిషేకం యొక్క విలువ అని గ్రహించండి. Value of anointing. Next, 300 మూరలు అనగా అర్థం ఏంటంటే దైవ బలం, strength of God, power of God. 300 మూరలు అనగా దైవ బలం. ఎట్లా చెప్పగలమంటే మనము ఒక నక్కను కూడా పట్టుకోలేము. గుర్తొచ్చిందా? ఆ కండల కాంతారావు సంసోను పోయి 300 నక్కలు పట్టుకున్నాడు. 300 నక్కలు ఏకంగా. ఎంతటి బలం, ఎంత దైవ బలం. న్యాయాధిపతుల గ్రంథం 15వ అధ్యాయము 4వ వచనాన్ని మనం పరిశీలిస్తే, న్యాయాధిపతుల గ్రంథం 15వ అధ్యాయము 4వ వచనం,
పోయి 300 నక్కలను పట్టుకొని,
పోయి ఆ పైన 3వ వచనం కూడా,
అప్పుడు సంసోను, నేను ఫిలిష్తీయులను హాని చేసిన యెడల వారి విషయంలో నేనిప్పుడు నిరపరాధినై ఇందునని వారితో చెప్పి పోయి 300 నక్కలను పట్టుకొని
300 నక్కలను పట్టుకొని
దివిటీలను తెప్పించి తోకతట్టు తోకను త్రిప్పి రెండేసి తోకల మధ్యన ఒక్కొక్క దివిటీని కట్టి.
చాలు. ఇక్కడ నేను తీసుకుంటున్నటువంటి ఆత్మీయ కోణం ఏంటంటే, మనము ఒక నక్కను పట్టుకోలేము, కుక్కను కూడా పట్టుకోలేము.
కానీ ఆ యొక్క కండల కాంతారావు, ఏదో జస్ట్ జోక్గా అంటున్నాను, ఆ యొక్క బలవంతుడు ఆ యొక్క సంసోను పోయి ఎన్ని నక్కలు పట్టుకున్నాడు? ఎక్కడ దొరికినాయో నాకు అర్థం కావట్లే, ఎట్ట పట్టుకున్నాడో అర్థం కావట్లే. ఇంకో విషయం చెప్పనా? నక్కలు పగటి పూట తిరుగుతాయా? తిరగవు, అవి రాత్రులు తిరుగుతాయి. మరి రాత్రులు ఎట్ట పట్టుకున్నాడు ఆ 300 నక్కలు? నాకు అర్థం కావట్లా. నక్కలు అసలు పగల తిరగవు, రాత్రులు తిరుగుతాయి. పైగా నక్కలు ఎక్కువగా తిరిగేది ఎక్కడయ్యా అంటే అడవి ప్రాంతంలోను శ్మశానంలోను తిరుగుతాయి నక్కలు. రాత్రి పూట వచ్చి ఆ ఫ్రెష్గా సమాధి చేసినటువంటి ఆ యొక్క సమాధిని తోడి లోపల ఉన్నటువంటి శవాలను పీక్కు తినడానికి ఇవి ప్రయత్నం చేస్తూ ఉంటాయి నక్కలు. లేదా కోళ్ళు పట్టుకుని తినడానికి ప్రయత్నం చేస్తాయి నక్కలు. మరి ఇప్పుడు రాత్రులు తిరిగేటువంటి ఈ యొక్క నక్కల్ని పైగా 300 నక్కలు పట్టుకున్నాడు. అది మరి దైవ బలం కాక ఏ బలం?